అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
సందర్భంగా మేము ఇక్కడ 3 డేస్ కండక్ట్ చేస్తున్నామండి. 13th, 14th, 15th. Ground floor అంతా మనము కొన్ని స్పిరిచువల్ యాక్టివిటీస్ పెట్టుకున్నాం. అన్ని ఏజ్ గ్రూప్స్కి పెట్టుకున్నాం అనమాట. సో స్పిరిచువాలిటీని యాక్టివిటీస్ కండక్ట్ చేస్తే సో అది వాళ్ళకి చాలా ఈజీగా రీచ్ అవుతుంది, అర్థం అవడానికి ఈజీ అవుతుంది అని చెప్పి అలా చేసాం. అండ్ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసరికి ద్వాదశ జ్యోతిర్లింగాలు పెట్టుకున్నాం. ఆ యొక్క స్పెషల్ దర్శనాలు చేసుకోవచ్చు. అండ్ భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడికి అందరూ వచ్చి మనము స్వయంగా మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. ఈ లింగం స్పెసిఫిక్ గా దానికోసం పెట్టాము.
సంబంధించిన వృక్షం అండి. అంటే మన జీవితంలో మన ఎదుగుదలని ఒక వృక్షం ఎదుగుదలకి రిలేట్ చేస్తున్నాం అన్నమాట. అంటే ఎలా అయితే ఒక చెట్టు ఎదగడానికి ఫస్ట్ రూట్స్ అనేవి ఆధారం, వేర్ల ఆధారం కదా. ఆ వేర్ల ఆధారం చేత మనకి ఫస్ట్ కాండం వస్తుంది, దాని నుంచి దానిపైన కొమ్మలు, రెమ్మలు, దాని తర్వాత ఆ ఫలాలు కానీ ఆ గ్రోత్ అంతా వస్తుంది అన్నమాట. అలాగే మన జీవితంలో మన బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. ఆ బిలీఫ్ సిస్టమ్ నుంచి వాల్యూస్ వస్తాయి. ఆ వాల్యూస్ బేస్ చేసుకొని మనం యాక్షన్స్ చేస్తాం, అవి మనకి రిజల్ట్స్ ఇస్తాయి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్టాల్ పెట్టడానికి మీరు ఇప్పటిదాకా మీరు అభివృద్ధి చెంది ఉంటారు కదా, సో మీకు బాగా ఉపయోగపడినటువంటి ఒక వాల్యూని ఐడెంటిఫై చేసి అది మాకు రాసిస్తే మేము ఇక్కడ స్టిక్ చేస్తాం. సో జీవితంలో మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాం కదా. సో ఆ సంతోషం అనేది మనం కొలవాలి అని అంటే ఎలా చెక్ చేసుకుంటాం? మనం ఈ రోజంతా సంతోషంగా ఉన్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే మన మనసు ప్రశాంతంగా ఉందా లేదా అనేది దానికి కొలమానం అనేది. ఇప్పుడు మన మనసు ప్రశాంతంగా ఉందనుకోండి, మనం రోజంతా సంతోషంగా ఉంటాం. కానీ యథార్థంగా అలా జరగదన్నమాట. సో ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరితో మాట్లాడుతున్నప్పుడు మనం మన మనసు యొక్క ప్రశాంతత అశాంతిలోకి మారుతుంది అన్నమాట. సో అశాంతిలోకి మారినప్పుడు ఈ ఐదిట్లో ఏదో ఒక ఎమోషన్ వల్ల అది శాంతి నుంచి అశాంతిలోకి వస్తుందండి. సో ఈ ఐదిట్లో ఏ ఎమోషన్ అయితే మీరు బాగా ఫేస్ చేస్తున్నారో డైలీ, అంటే మీ శాంతి దానివల్ల అశాంతిగా మారుతుంది అని అంటే ఆ యొక్క ఎమోషన్ని మీరు దీంతో క్రాస్ చేసి దానికి సంబంధించిన కార్డు తీసుకోవాలి. ఆ కార్డులో మీకు ఏ ఆలోచనల వల్ల శాంతి నుంచి అశాంతిలోకి వస్తున్నారనేది తెలుస్తుంది ఆ ఎమోషన్ వల్ల. అండ్ దాన్ని ఎలా రీప్లేస్ చేసుకుంటే మీరు మళ్ళీ శాంతంగా అవుతారనేది ఉంటుంది.
మిమ్మల్ని డైలీ ఎక్కువగా బాధిస్తుందో దాని మీద స్టాంప్ క్రాస్ చేయండి. యా, సో ఇప్పుడు దానికి సంబంధించిన కార్డు తీసుకోండి.
చూసాం కదా వాల్యూ ట్రీ, అండ్ దాని తర్వాత బీట్ the negativity. ఈ రెండు అసలు ఎవరిలో ఉంటాయి? స్వయంలో. సో ఆ స్వయం అనేది ఎవరు, అది ఇక్కడ తెలుసుకుంటాం అనమాట. బేసిక్గా ఇక్కడ రాజయోగ మెడిటేషన్లో ఫస్ట్ మనం తెలుసుకునేది ఎవరి కోసం అంటే స్వయం కోసం. దాని తర్వాత పరమాత్మ ఎవరో కోసం తెలుసుకుంటాం. అండ్ నేను పరమాత్మతో ఎలా కనెక్ట్ అవుతామనేది తెలుసుకుంటాం. సో ఇక్కడ మొత్తం ఈ చార్ట్ అంతా చూస్తే ఫస్ట్ మనం నా కోసం తెలుసుకుంటాం, ఎవరు నేను, ఆ స్పిరిచువల్ బీయింగ్ అనమాట. ఆ నేను ఎవరు అనేది తెలుసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే మన కర్మేంద్రియాల్ని మనం ఆధీనంలోకి తీసుకుంటాం, మన కంట్రోల్లోకి తీసుకుంటాం అనమాట. సో ఆ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత then నాకు తెలుస్తుంది నేను ఏ థాట్స్ నావి ఎలా మెయింటైన్ చేయాలి అనేది. నాలో నెగటివిటీ ఆటోమేటిక్గా రెడ్యూస్ అయిపోతుంది నా కంట్రోల్లోకి వచ్చేసిన తర్వాత. సో పాజిటివిటీని ఎలా హోల్డ్ చేయాలి అనేది మనం తెలుసుకోవాలి అని అంటే మన థాట్స్ ఎప్పుడైతే ప్యూర్గా ఉంటాయో అప్పుడు నేను పరమాత్మతో కనెక్ట్ అవ్వగలను. ఇప్పుడు చూడండి, మనం డే టు డే మనం ఎవరికైనా కమ్యూనికేట్ చేయాలి అంటే మనం ఏం చేస్తాం, ఫోన్ తీస్తాం, ఫోన్తో కాల్ చేస్తే అవతల పర్సన్ కూడా ఫోన్ తీసుకొని వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అలా ఫోన్ టు ఫోన్ కనెక్షన్ అయితే ఉంది కదా. నేను పరమాత్మతో మాట్లాడాలి అని అంటే త్రూ థాట్సే మాట్లాడగలను. సో నేను థాట్తో ఆయన కమ్యూనికేట్ చేస్తే ఆయన కూడా నాకు థాట్తోనే కదా కమ్యూనికేట్ చేస్తారు. ఆయన చెప్పింది నాకు అర్థం కావాలి అని అంటే నాలో నెగటివిటీ ఉండకూడదు. సో ఆయన చెప్పింది నాకు అర్థం కావాలి అంటే నా బుద్ధి క్లీన్గా ఉండాలి. సో అది ఎప్పుడైతే క్లీన్గా ఉంటుందో then మనకి ఆయన యొక్క జ్ఞానం నిండుతుంది అన్నమాట. సో ఆ కనెక్షన్ నేర్చుకుంటాం అనమాట ఇక్కడ. అండ్ ఆయనతో కనెక్ట్ అయితే ఏమవుతుంది అని అంటే మనలో అష్టశక్తులు నిండుతాయి. అష్ట శక్తులు ఏంటి అంటే power to withdraw, power to cooperate, power to face, power to judge, power to discriminate, power to adjust, power to tolerate, power to pack up. So ఈ శక్తులన్నీ మనలో నిండుతాయి అన్నమాట. ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. కైండ్. ఓకే ఓకే, ఈ యాక్టివిటీ బేసిక్గా ఎందుకు చేస్తున్నాము అని అంటే మనం మార్నింగ్ ఒక ఎయిమ్తో లెగుస్తాం, బట్ నైట్ అయ్యేసరికి ఆ ఎయిమ్ ఫుల్ఫిల్ చేస్తామా లేదా? మార్నింగ్ లెగ్సిన వెంటనే మనం ఏమనుకుంటాం, నేను ఈ రోజు అంతా ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటాం. ప్రశాంతతకి ఏం చేస్తాం, కానీ ఏమవుతుంది ఆఖరికి ఏ కోపంలోనో బాధలోనో లేజినెస్లో అలా వెళ్ళిపోతా ఉంటాం అనమాట. So just an activity to Represent how is a daily life, మన టార్గెట్ ఎక్కడ ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాము అని. సో అది ఈ గేమ్ అన్నమాట, మేజ్ గేమ్. అయితే ఒక పర్సన్ కి కళ్ళు మొత్తం కట్టేస్తాం, బ్లైండ్ ఫోల్డ్ చేసేస్తాం. ఇంకొకరు డైరెక్షన్ ఇస్తారనమాట, లైక్ ఎలా వెళ్ళాలి అని. వాళ్ళు ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆ ఎండ్ వరకు just on the trust of the other person, ఎలాగా మనం బయట జనాలతో మనం మింగిల్ అవుతూ వాళ్ళపైన ట్రస్ట్ పెట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటామో, మన జర్నీని కూడా అంతే ఈజీగా వాళ్ళపైన నమ్మకం పెట్టుకొని వెళ్ళొచ్చు, ఆ కోఆపరేషన్ ఉండాలి అని చెప్పేసి ఈ గేమ్ నేర్పిస్తుంది మనకి. ఇక్కడ వచ్చేసరికి మేము మెడిటేట్ చేస్తూ ఉంటాం అనమాట. డైలీ మార్నింగ్ నుంచి ఇక్కడ మెడిటేషన్ అవుతూ ఉంటుంది. So we ask each and every one, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ హీల్ the world అని చెప్పి, మనలో ఎప్పుడైతే చేంజ్ వస్తుందో వరల్డ్ చేంజ్ అవుతుంది కదా. So we're asking 1 minute, 2 minute, 3 minute donation, like 1 minute, 2 minute, 3 minutes, మీ డేలో ఏ టైం అయినా పర్లే, బట్ ఆ 1 మినిట్ నేను ప్రశాంతంగా ఉండాలి, జస్ట్ భగవంతుడితో కనెక్ట్ అయ్యి నేను ఆ ప్రశాంతతని తీసుకోవాలన్నమాట. This is a promise card. మీరు ఈ ప్రామిస్ కార్డ్ పైన ఒక లింగం ఉంది, అక్కడికి వెళ్ళి మీరు ప్రామిస్ చేసి మీరు వేసినట్టయితే ఆ అభిషేకాన్ని స్వీకరించుకోగలుగుతారు. గేమ్ పెట్టాం, లైక్ మన జీవితం యొక్క లక్ష్యాన్ని ఇక్కడ చూపిస్తున్నాం అనమాట. ఎన్ని అప్స్ అండ్ డౌన్స్, లైక్ ఎన్ని నిచ్చెన్స్ వచ్చినా, మనకి అచీవ్మెంట్స్ వచ్చినా, ఎన్ని స్నేక్స్ అంటే మనలో జీవితంలో ఏదో ఒక టైంలో ఫెయిల్ అవుతా ఉంటాం కదా, ఫెయిల్ అయినా మళ్ళీ మనలో ఆ ఉత్సాహం ఎలా పెరిగి మన డెస్టినీకి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి జస్ట్ ఒక గేమ్ పెట్టుకున్నాం, స్నేక్ అండ్ ల్యాడర్. అండ్ మన డెస్టినేషన్ స్వర్గం. స్వర్గం వైపు ఎలా నడుచుకోవాలి, ఆ స్వర్గం వైపు వెళ్ళాలి అంటే మనలో ఏ గుణాలని నింపుకోవాలి అనేది జస్ట్ ఈ గేమ్లో చూపించామన్నమాట.
అయిపోయిందా? వెళ్ళు పైకి వెళ్ళు.
Waiting for you. ఒకసారి వెళ్ళి చూద్దామా ఎవరా గెస్ట్?
సో ఎవరా స్పెషల్ గెస్ట్? నేనే కదా. సో ఈ భూమిపైకి నేను స్పెషల్ అని చెప్పి నేను మర్చిపోతూ ఉంటాను. సో అది గుర్తు చేయడం కోసం ఇది పెట్టామన్నమాట. ఫస్ట్ నేను స్వయం స్పెషల్ అని మనం ఫీల్ అవ్వాలి. యూజువల్ గా మనం ఎవరో గ్రేట్, ఎవరో గ్రేట్, వీళ్ళు గ్రేట్, ఆల్ గ్రేట్ అనుకుంటాం కదా. మనం గ్రేట్ కదా, మనం ఎందుకు మర్చిపోతున్నాం అది? సో ఇప్పుడు మనలో ఉండే ఆ మంచి మంచి గుణాలు ఏంటో ఈ గేమ్ ద్వారా ఆడొచ్చు మనం.
ఇప్పుడు మీరు లోపల ఏం చూసి వచ్చారు?
స్పెషల్ గెస్ట్ గురించి ఎవరైతే వెళ్తారో వాళ్ళే.
ఎవరా స్పెషల్ గెస్ట్ అంటే మీరు స్పెషల్. సాధారణంగా ఈ ప్రపంచంలో మనం స్పెషల్ అనే విషయం మనం మర్చిపోతూ ఉంటాము, బయట వాళ్ళకే మనం విలువనిస్తూ ఉంటాం. సో మన గురించి మనం మర్చిపోతున్నాం, మనలో ఎన్ని వాల్యూస్ ఉన్నాయో కూడా అది మర్చిపోతున్నాం. ఈరోజు ఈ వాల్యూ కార్డ్ మీకు మీలో ఉన్న విలువను తెలియచేస్తుంది. మీ పేరు?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు. శ్రీనివాస్ గారు, మీ పేరుని రాయండి. మీ పేరులోనే ఎన్ని విలువలు ఉన్నాయో మీకు మీరుగా రాసుకోండి. ఇక్కడ శ్రీనివాస్ SRI రాయండి. అలాగా ఇక్కడ ఎస్తో చూడండి ఎన్ని విలువలు ఉన్నాయో. దీంట్లో మీకేమనిపిస్తుంది ఇది మీలో ఉంది అని? తృప్తి, సాటిస్ఫై రాసేయండి. అది same, you are always satisfied. S R
R
PQR అది respect, responsible, resourceful, realistic, righteous, regular, royal, ready, అలాగే రెస్పాన్సిబుల్ ఇంకోసారి వచ్చింది, రిలయబుల్, బాధ్యత.
బాధ్యత,
మీకేమైనా అనిపించినా ఆర్తో రాయొచ్చు, వీటికి మించి కూడా.
I
I inventive,
N
N అక్కడ కొన్ని ఇచ్చారు, noble, neat, nurturing, non violent,
అహింస,
అహింస, నాన్ వైలెంట్. మళ్ళీ ఐలో చూడండి, ఐలోనే చూడండి. ఇంకా మీకేమైనా గుర్తొచ్చినా రాయొచ్చు.
ఇండిపెండెంట్,
ఇండిపెండెంట్, వి విక్టోరియస్, ఇదండి, ఇది ఇక్కడ ఉన్నాయి.
వాస్తవం, రియాలిటీ.
రియాలిటీ, వెరాసిటీ అని కూడా అంటారు దాన్ని.
ఏ సాహసం.
సాహసం, వావ్, అడ్వెంచరస్.
ఎస్.
సో మళ్ళీ ఎస్కి వచ్చేసండి. ఇక్కడ ఉన్నాయి ఎస్తో కొన్ని ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఎస్ పోర్టివ్, వావ్, చూసారా అండి ఎన్ని విలువలు ఉన్నాయో. <laughs> సో ఇది మీకు గుర్తుంచుకోవడానికి ఇవన్నీను మీరు చాలా వాల్యుబుల్ అని మీకు మీరు తెలియచేస్తున్నారు.
ఓకేనండి.
ఓకేనండి. ప్రపంచానికి శాంతినిద్దాము అని చెప్పి దానం చేశారు కదా, శాంతి దానం 1 minute, 2 minute, 3 minutes. మీరు ఎన్ని మినిట్స్ దానం చేశారు?
4 అండి.
4 minutes. అయితే మీ తరఫున మీరు వారం రోజులు మీరు తప్పనిసరిగా శాంతి దానం 4 నిమిషాలన్నా చేస్తాను కూర్చొని అని చెప్పి మీ కార్డ్ని నేను వేస్తున్నానండి. దీంట్లో స్వయంగా అభిషేకం జరుగుతుందన్నమాట. సోమనాథ్ యొక్క రెప్లికా ఇది. సోమనాథ్ని ఆలయము ఎందుకు ప్రత్యేకంగా తయారు చేయబడింది అన్నది ఆ కింద మీరు చదివినట్టయితే చాలా బాగా అర్థమవుతుంది. నాకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు సోమనాథుడు. మనకి జ్ఞానాన్ని ప్రసాదించడానికి పెద్దవాళ్ళు మన కోసం ఆ స్థానంలో తయారు చేశారు. మనకి పవిత్రతను ప్రసాదిస్తూ ఉంటారు. నేను మృత్యుంజయుణ్ణి అని మనకి గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రాణశక్తిని ఎవరు సమాప్తం చేయలేరు. ఆత్మ అవినాశి అన్నమాట, వినాశనం కానిది. ఆ విషయాన్ని మనకి స్మృతిని కలిగిస్తూ ఉంటారు మల్లికార్జునుడు. ఓంకారము అతని నిజ స్వరూపము ఓం యొక్క స్వరూపము. ఓం అంటే జ్యోతి స్వరూపానికి గుర్తండి. సో మన నిజ స్వరూపాన్ని కూడా చూపించడానికి ఆ విధంగా మన పెద్దవాళ్ళు ఓంకారేశ్వరుణ్ణి స్థాపించారు. సో నాకు సంపూర్ణతను ప్రసాదిస్తారు. సంపూర్ణతకు గుర్తు కేదార్నాథ్ అన్నమాట.
శంకరుడు మనకి ధైర్యాన్ని, అక్కడ మీరు పురాణ గాథను చూసిన భీమా అనే రాక్షసుణ్ణి చంపినట్టుగా చెప్తారనమాట. అందుకనే అక్కడ శివలింగ ప్రతిష్ఠ జరిగింది. సో అక్కడ ధైర్యం అనేది మనకి దొరుకుతుంది శివుడి నుంచి. శ్రీ విశ్వనాథుడు సుఖశాంతులను ఇస్తారు. సుఖశాంతులకు స్వరూపం ఆయన. సో ఎవరైతే ఆయన దర్శిస్తారో తప్పనిసరిగా వాళ్ళ జీవితంలో సుఖశాంతులతో నిండుగా ఉంటారు. దైవత్వాన్ని ఇస్తారనమాట. సో దైవత్వానికి గుర్తు, దివ్యంగా తయారు చేసిన దానికి గుర్తు మనల్ని. అందుకనే ఆ సర్వేశ్వరుడి నుంచి వచ్చే ఆ దివ్యమైన శక్తిని ఇక్కడ అనుభవం చేయగలుగుతాం. ఆరోగ్యానికి మూల విరాట్ అన్నమాట. ఇక్కడ రెండిటి యొక్క ఆరోగ్యం అండి, తనువు యొక్క ఆరోగ్యము, మనస్సు యొక్క ఆరోగ్యం. దాని గురించి అంటారు తన్ దురుస్త్ మన్ దురుస్త్. సో ఈ విధంగా ఆరోగ్యదాత వైద్యనాథుడు. నాగుపాము కానీ భలే ఇంకా ఏ పాముల్ని చూసినా అది విషానికి చిహ్నంగా చూపిస్తారనమాట. అంటే వికారాలకి గుర్తు విషము. నిర్వికారిగా తయారు చేయడానికి నాగేశ్వర లింగం అండి. సో నాకు సర్వ గుణాలను ప్రసాదిస్తూ ఉంటారు నాగేశ్వరుడు. నాగేశ్వరం మనందరికీ తెలిసినదే, చాలా ప్రత్యేకమైన లింగం. ఇక్కడ ప్రత్యేకంగా రాముడు వారధి కట్టే ముందు శివలింగాన్ని ప్రతిష్ఠించి దాని తర్వాత తన కార్యంలో విజయాన్ని పొందారనమాట. అంటే ఇక్కడ ఎవ్వరికి వెళ్ళినా తప్పనిసరిగా దృఢత్వం అనే శక్తి లభిస్తుంది, దృఢతా శక్తి. కృష్ణేశ్వరుడు దేనికి చిహ్నం అంటే మన జీవితాన్ని బంగారు తుల్యంగా తయారు చేయడానికి గుర్తు కృష్ణేశ్వరం అండి. మన భవిష్యత్తు బంగారంగా తయారవుతుంది. జ్యోతిర్లింగాలు ఏవైతే మనం ఇక్కడ చూస్తున్నామో ప్రత్యేకంగా ప్రత్యేకమైన శక్తి మనకి అందించడానికి మన పెద్దవాళ్ళు ఆ విధంగా అంత మంచి స్థానాలను, ప్రాచీన స్థానాలను తయారు చేశారండి. అక్కడ కేవలం దర్శించడానికే కాదు, మనలో ఏదైతే ఇప్పుడు ఈ సమాజంలో కావలసిన విలువలు ఉన్నాయో ఆ విలువలను గుర్తు చేసే విధంగా వీటిని స్థాపించారు. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఆ శక్తిని ప్రత్యేకంగా శివుడి నుంచి తీసుకున్నట్టయితే మన జీవితంలో చాలా ప్రశాంతంగా ఆనందంగా మనము ఉంటాము, ఇతరులని ఉంచగలుగుతాము.
12వ తారీఖు CISF నుంచి వచ్చిన అసిస్టెంట్ కమాండెంట్ గారు దీన్ని ఓపెన్ చేశారు. ఫస్ట్ ఇనాగ్రేషన్ జరిగింది. 12th, 13th, 14th and 15th ఈ ప్రదర్శినిని ఏదైతే వాల్యూ బేస్డ్ ప్రదర్శిని ఉందో, యాక్టివిటీస్ బేస్డ్ ఉన్నాయో, and at the same time ఆధ్యాత్మికత మన జీవితంలో సులువుగా ఎలా తీసుకురావచ్చు, ఆ విధంగానే రాజయోగ మెడిటేషన్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ దీన్ని తయారు చేయడం జరిగిందండి. ఇది బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో జరుగుతోంది. అలాగే 16, 17, 18 పొద్దున 6 నుంచి 7 కానీ, సాయంత్రం 6 నుంచి 7 కానీ ఆ రాజయోగ మెడిటేషన్ని మేము థియరిటికల్గా, ప్రాక్టికల్గా మీరు ఎక్స్పీరియన్స్ చేయడానికి అవకాశం ఇస్తున్నాం. It's a free Rajayoga camp. And especially 15th night ఎవరైతే జాగారం ఉంటారో వాళ్ళందరికీ కూడా శుభవార్త అండి. నిజంగానే ఆ రోజు సాయంత్రం ఈ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. 10:30 వరకు, రాత్రి 15వ తారీఖు 10:30 దాకా కొన్ని వేడుకలు అలా జరుగుతూ 10:30 తర్వాత నుంచి ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోవడానికి ఈ స్థానం మీకు ఎంతో తోడ్పడుతుంది. తప్పనిసరిగా ఎవరైతే జాగారంలో ఉన్నారో దీన్ని ఉపయోగించుకోండి. ఓం శాంతి.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.